రాజన్న ఆలయ ఇంజనీరింగ్ అధికారులు విధుల్లో అలసత్వం వహిస్తున్నారనడానికి ఇదే నిదర్శనం. మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడవలసిన అధికారులు భక్తులను, ఇటు పట్టణ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పేదల దేవునిగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి మహాశివరాత్రి జాతర ఈ నెల 25, 26, 27 తేదీలలో అంగరంగ వైభవంగా జరగనున్నది. మహాశివరాత్రి జాతర కోసం ఆలయ ఈవో ఆధ్వర్యంలో ఆలయాన్ని ముస్తాబు చేస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఆలయ పరిసరాలతో పాటు జాతర గ్రౌండ్ రోడ్లో ఇంజనీరింగ్ అధికారులు వివిధ మరమ్మతుల కోసం గుంతలు తీసి వాటిని పూడ్చడం మర్చిపోయారు. దీంతో ఆ ప్రాంతమంతా తీవ్ర ట్రాఫిక్ తో భక్తులు, ప్రయాణికులు, పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గుంతల వల్ల ఆ రోడ్లో ప్రయాణించే వాహనాలు రోడ్డు సరిగా లేక వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ కు తీవ్ర ఇబ్బంది అవుతుంది. ఈ సమస్యపై పట్టణ ప్రజలు మాట్లాడుతూ సంబంధిత అధికారులు పట్టించుకుని గుంతలు పడ్డ రోడ్డును తొందరగా మరమ్మతు చేయించాలని కోరుతున్నారు.
స్వామివారి లడ్డూ ప్రసాదం 20 రూపాయలు, పులిహోర ప్రసాదం 15 రూపాయలు. ఇతర స్థలాల వద్ద కానీ ఎవరి చేతికి డబ్బులు ఇవ్వరాదు. స్వామివారికి సమర్పించేటువంటి కోరుతున్నాము. స్వామివారిని దర్శించుకునేటువంటి భక్తులు దేవాలయ వెనక భాగాలు ఉన్నటువంటి ద్వారం గుండా భక్తులు స్వామివారికి కొన్ని కానుకలు కానీ మొక్కుబడులు కానీ ఉండి వాళ్ళు మాత్రమే చేయవచ్చు. అలా వేసినట్లయితే ప్రసాదం 20 రూపాయలు, పులిహోర ప్రసాదం 15 రూపాయలు. శ్రీ స్వామివారి భక్తుల వచ్చే అధిక నిబంధన స్వామివారిని సులభ దర్శించుకొని తోటి భక్తులకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి జరుగుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. వారి కోడి మొక్కుబడి చెల్లించుకునేటువంటి భక్తులకు ముఖ్య విజ్ఞప్తి. స్వామివారి కోడి మొక్కుబడి చెల్లించుకునేటువంటి భక్తులు శ్రీ స్వామివారి కోడి మొక్కుబడి చెల్లించుకునేటువంటి భక్తులకు.
రానున్న ఈ నెల 26వ తేదీ రోజున వైభవంగా మన vemulawada లో మహాశివరాత్రి జాతర జరగనున్న నేపథ్యంలో మరి సమీపిస్తున్న వేళ కొద్ది రోజులే సమయం ఉంది. చూసుకుంటే 20 రోజుల సమయం మాత్రమే ఉంది. మరి పనులలో మాత్రం కాస్త జాప్యం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రధానంగా ఆలయానికి వచ్చే రోడ్లకు కావచ్చు, భక్తులు వివిధ వసతి గదుల్లో ఉండే వెళ్ళే ప్రాంతాల్లో ఉండే రోడ్లు కావచ్చు, ఈ అధికారులు ఇంజనీరింగ్ సెక్షన్ కావచ్చు, తర్వాత మున్సిపల్, తర్వాత ఇతర సంబంధిత అధికారులు కొన్ని మరమ్మతుల పేరిట వాటిని పూడ్చివేయకుండా అలాగే తీసినవి ఎక్కడ వేసి తీసినవి అక్కడనే ఉంచడం వల్ల భక్తులు కావచ్చు, పట్టణవాసులు కావచ్చు, అలాగే ఈ యాత్రికులు చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్న సందర్భం. ముఖ్యంగా ఈరోజు vemulawada పట్టణంలో ముఖ్య ప్రధాన ఏదైతే సోమవారం నిన్నటి రోజున లక్షలాది మంది రాజన్నను దర్శించుకునేందుకు వస్తున్న తరుణంలో మరి రాత్రిపూట కావచ్చు, డే టైంలో కావచ్చు, ఇవి కనబడకుండా లేదంటే ఇబ్బందికరంగా మారినాయని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మహాశివరాత్రి జాతర మరికొద్ది రోజుల్లోనే, అంటే చాలా తక్కువ సమయం ఉంది. మరి ఇంత సమయంలో మరి అధికారులు ఇట్లా నిర్లక్ష్య ధోరణి విడనాడి ఇప్పటికైనా ఆ మరమ్మతులను వెంటనే యుద్ధ ప్రాతిపదికన, అంటే వెంటనే అంటే యుద్ధ ప్రాతిపదికన వాటిని పూర్తి చేసి భక్తులకు కావచ్చు, అలాగే ఈ స్థానిక పట్టణవాసులకు కావచ్చు, మీ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని సందర్భంగా కోరుతున్నాం.